పొద్దున్నే మా ఇల్లంతా గోలగోలగా వినిపిస్తుంటే బయటికొచ్చాను. హాల్లో మా నాన్న, తాతయ్య, మా పెద్దమ్మ గట్టిగా మాట్లాడుతున్నారు. మా అమ్మ, పెదనాన్న, నానమ్మ కామ్గా నిల్చుని ఉన్నారు. కానీ మా అమ్మ, నానమ్మ మొహాలు చాలా డల్గా ఉన్నాయి. నాకు నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. ఫాస్ట్గా అక్కడికొచ్చాను. నన్ను చూడగానే నాన్న వెనక్కి తిరిగారు. అప్పుడు చూశాను మా అన్నయ్యని. నేను ఎప్పుడొచ్చారు సార్? సార్ వచ్చారని అందరూ గట్టిగా మాట్లాడుతున్నారా అని నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరికి రాబోయాను. మా నాన్న పో లోపలికి నువ్వు అన్నారు గట్టిగా. నేను షాక్ అయ్యాను. మా అన్నయ్య ఫేసు ఇందాక నేను గమనించలేదు. మొహమంతా పీక్కుపోయి కళ్ళన్నీ రెడ్గా అయిపోయి చాలా డేస్ నుండి పడుకోలేదు అన్నట్లుగా ఉన్నాడు. అన్నిటికన్నా షాక్ ఏంటంటే మా అన్నయ్య కళ్ళల్లో నీళ్లు. నేను వెంటనే అన్నయ్య ఏమైంది అలా ఉన్నావు ఏంటి అని దగ్గరికి రాబోయాను. ఈసారి మా పెద్దమ్మ అరిచింది, పొమ్మన్నానా లోపలికి, పెద్దోళ్ళ మాటలు వినకూడదు అనుకున్నావా, పో అని గట్టిగా అరిచింది. నాకేదో అయిందని అర్థమైంది. కానీ ఇప్పుడెవ్వరూ ఏమీ చెప్పరని కామ్గా లోపలికి వెళ్ళిపోయాను. వాడికి పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయింది. వదిన వాళ్ళ ఫ్యామిలీ కూడా తాతయ్య వాళ్ళకి తెలిసిన కుటుంబమే. వదిన కూడా ఎడ్యుకేటెడ్ అండ్ చాలా బాగా మాట్లాడుతుంది అండ్ మా ఫ్యామిలీలో బాగా కలిసిపోయింది. నాకైతే చాలా క్లోజ్. వాళ్ళకి ఓ బుజ్జి బాబు, ఇప్పుడు వాడికి రెండున్నర ఏళ్ళు. వాళ్ళు బెంగళూరులో ఉంటారు. అసలు ఇప్పుడు ఏం జరిగిందో, వదిన వాళ్ళని తీసుకురాకుండా అన్నొక్కడే వచ్చాడెందుకు, ఎందుకు అలా ఉన్నాడో ఎలా తెలుసుకోవాలి? నాకైతే ఒకటే ఆత్రంగా ఉంది. కొంచెం దూరంగా నిలబడి వాళ్ళ మాటలు వినడానికి ప్రయత్నిస్తున్నా. నాకు క్లారిటీగా వినపడడం లేదు. నాని కొంచెం ఆ మొహం కడుక్కొనిరా, ఏమైనా తిని పడుకో కొంచెంసేపు, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాంలే అని బలవంతంగా అన్నయ్యని పక్క రూంలోకి పంపింది అమ్మ. వెంటనే ఆ రూంలోకి వెళ్ళబోయాను, డైరెక్ట్గా అన్ననే అడిగితే బెటర్ కదా అని. కానీ ఈలోపు మా అమ్మ చూసేసింది నన్ను. నువ్వెందుకు వెళ్తున్నావే వాడి దగ్గరికి, ఎగ్జామ్స్ ఉన్నాయిగా, నోరు మూసుకొని లోపలికి పోయి చదువుకో, వాణ్ణి విసిగించకు, ఇప్పుడే వచ్చాడు కదా, కొంచెంసేపు రెస్ట్ తీసుకోనివ్వు, నీకు వాడంటేనే ఇష్టం, నన్నెప్పుడు తిడతావు పో అని లోపలికి వెళ్ళాను. వెంటనే ఫోన్ తీసుకొని వదినకు కాల్ చేశా. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు డౌట్ వచ్చింది, అన్నయ్య వదినకి ఏదో గొడవ అయింది, అందుకే అన్నయ్య అలా ఉన్నాడు అని. అయితే నాకెలానో చెప్పరు, చిన్నపిల్లవి అంటారు. అయినా అన్నయ్య ఏదైనా బాగా హ్యాండిల్ చేస్తాడు కదా. ఈ మధ్య వదినతో మాట్లాడి చాలా కాలం అయ్యింది. మా బన్నీగాడు నడుస్తున్నాడు కదా, వాడి గొడవతో సరిపోతుంది అని సరిగ్గా మాట్లాడడం కుదరడం లేదు అని అనుకున్నాం. చిన్న గొడవ అయి ఉంటుందిలే అయినా అని నేను నా బుక్స్ పట్టుకొని కూర్చున్నా. ఒక గంట అయ్యేసరికి వదిన వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు వచ్చారు. వాళ్ళ తమ్ముడు కాలేజీలో నా సీనియర్, నాకు బాగానే తెలుసు. కాలేజీలో నాకు బాగా హెల్ప్ చేశాడు స్టార్టింగ్లో. వాళ్ళంతా ఏమీ మాట్లాడడం లేదు. ఈలోపు మా అన్నయ్య వచ్చాడు బయటికి. నేను వాళ్ళకి కనబడకుండా వింటున్నా. వదిన వాళ్ళ నాన్న మా అన్నయ్య చేతులు పట్టుకొని ఏదో చెప్తున్నాడు. నాకు క్లియర్గా వినబడడం లేదు. మా వాళ్ళెవ్వరూ ఆపడం లేదు. వాళ్ళమ్మ తమ్ముడు కూడా ఏదో మాట్లాడుతున్నారు. చాలాసేపు మాట్లాడాక మా తాతగారికి నమస్తే పెట్టి వెళ్ళిపోయారు. మా అన్న కాలొస్తే ఇంట్లోకి వెళ్ళాడు. నేను వాడి వెనకాలే వెళ్ళాను. వాడు ఫోన్ మాట్లాడి అక్కడే బెడ్ మీద కూర్చున్నాడు. వెంటనే, ఏంట్రా అన్నయ్య, వదినతో గొడవకు ఇలా అయిపోయావా? వదిన ఫోన్ కూడా ఆఫ్ వస్తుంది. వదిన వాళ్ళింట్లో ఉందా? అన్నయ్య ఏమీ మాట్లాడడం లేదు. మా అన్న రూమ్ కదా, బన్నీగాడి ఫస్ట్ బర్త్డే రోజు దిగిన ఫ్యామిలీ పిక్ గోడకుంటే దాన్ని చూస్తున్నాడు కామ్గా. చాలే, మా వదిన మీద అంత బెంగుంటే ఫోన్ చేయి. ఫోన్ చేస్తే ఏమొస్తుంది? పెద్ద కోపం ఉన్నట్లు ఎందుకు చేస్తున్నావు? చిన్ని, నీకొకటి చెప్పనా అన్నాడు. హా, నా పర్మిషన్ తీసుకోవడం దేనికి, చెప్పు అన్నాను. ఇంకా మీ వదిన లేదు, రాదు. ఏమైంది, గొడవ పడ్డారా? నాకెవ్వరూ ఏమీ చెప్పడం లేదు, నువ్వైనా చెప్పరా? ఎప్పుడు నువ్వు అంటావుగా ఇంత బోరింగ్ పర్సన్తో ఎలా ఉంటావని. తను అదే అనుకుందేమో, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. రెండు రోజుల నుండి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా, నిన్న మాట్లాడింది. నువ్వేం మాట్లాడుతున్నావు? వెళ్ళిపోవడం ఏంటి, నిన్న మాట్లాడడం ఏంటి? ఇలా కూర్చో, నీకైనా చెప్తాను. మూడు రోజుల నుండి ఎవరికి చెప్పాలో తెలియడం లేదు. నేను చెప్పాక ఇందులో నా తప్పు ఎంత ఉందో నువ్వు చెప్పు. నాకు ఇష్యూ సీరియస్ అని అర్థమైంది. ఈ ఇష్యూ సాల్వ్ చేసే అంత నాలెడ్జీ నాకు లేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ అన్నయ్య చెప్పేది విందామని అనిపించింది. అన్నయ్యకి కనీసం తన బాధ పంచుకునే మనిషి కావాలి. అమ్మ వాళ్ళకి ఎందుకో చెప్పలేకపోతున్నాడు అనిపించింది. నేను కామ్గా అన్న చేయి పట్టుకొని మంచం మీద కూర్చున్నా. నేను మొదటి నుండి కొంచెం తక్కువ మాట్లాడతా కదా చిన్ని, మీ వదినని చిన్నప్పటి నుండి చాలాసార్లు కలిసాం కదా, తను బాగా గోల చేస్తుంది. ఈ మ్యాచ్ వచ్చినప్పుడు నేను అదే అనుకున్నా, నేను కామ్గా ఉన్నా తను హడావుడిగా ఉంటే మా లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది అనుకున్నా. లాస్ట్ ఇయర్ వాళ్ళ కాలేజీ గెట్ టుగెదర్ అని వెళ్ళింది, అదే నా మిస్టేక్, పంపకుండా ఉండాల్సింది అని కొంచెంసేపు కామ్గా ఉన్నాడు. అంటే వదిన, వామ్మో, నాకొక్క నిమిషం మైండ్ బ్లాక్ అయింది. అసలు నెక్స్ట్ ఏం ఆలోచన రావడం లేదు. నేను వెంటనే, అన్నయ్య ప్లీజ్ ఏమైందో కరెక్ట్గా చెప్పు, ఇలా సగం సగం చెప్పకు ప్లీజ్ అన్నాను. మా అన్నయ్య నాకే కంప్లీట్గా తెలియదు, నాకు తెలిసిన వరకు చెప్తా విను. నేను ఇంకా రవి ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక స్టార్టప్ స్టార్ట్ చేశాం. నీకు తెలుసు కదా, నేను ఇంకొక అతను జాబ్ మానకుండా వీకెండ్స్ వర్క్ చేసేవాళ్ళం. రవి వేరే అతను జాబ్ వదిలేసి డెడికేటెడ్గా ఆ వర్క్ చేసేవాళ్ళు. మేము కూడా మానేస్తే ప్రాబ్లం అవుతుంది కదా, ఫండింగ్ కష్టం అని జాబ్ మానకుండా ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేవాళ్ళం, నీకు తెలుసుగా.
ఒక పక్క ఆఫీస్ వర్క్, ఇంకో పక్క ఆ స్టార్టప్లో ప్రాజెక్ట్స్, అసలు టైం ఉండేది కాదు. మీ వదిన ఫ్రీక్వెంట్గా కంప్లైంట్ ఇచ్చేది టైం స్పెండ్ చేయడం లేదు అని. నేను నచ్చ చెప్పాను. ఒక వన్ ఇయర్ కొంచెం ఎస్టాబ్లిష్ అయ్యి ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా రిలీజ్ అయితే అన్నీ సెట్ అయిపోతాయి అని. కానీ అది ఇంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని నేను అనుకోలేదు. నేను నార్మల్గా పొద్దున్నే వెళ్ళి నైట్ వచ్చేవాడిని. వచ్చాక బన్నీతో కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళా వర్క్ చేసుకునేవాడిని. సాటర్డే వర్క్ చేసి సండే బయటికి వెళ్ళేవాళ్ళం. నాకెక్కడా డిఫరెన్స్ ఏం తెలియలేదు తెలియలేదు మరి నేను అబ్జర్వ్ చేయలేదో. లాస్ట్ మంత్ బన్నీ ఓ డాల్ తెచ్చి ఇచ్చాడు. నేను చాలా బాగుంది, అమ్మ కొన్నదా అని అన్నాను. వాడు నానా అన్నాడు. నేను నవ్వి ఊరుకున్నాను. కానీ ఈలోపు మీ వదిన వచ్చి వాణ్ణి గట్టిగా ఒక్కటేసింది. ఇప్పుడు వాణ్ణెందుకు అంటున్నావంటే నీకు నేను నా కొడుకు నచ్చము, అది ఇది అని సంబంధం లేని టాపిక్ ఏవో మాట్లాడింది. నేనెందుకు ఏదేదో మాట్లాడతావంటే కొంచెం సేపు అరిచి కామైపోయింది. త్రీ డేస్ బ్యాక్ నేను నార్మల్గా ఇంటికి వచ్చేసరికి వాచ్మెన్ అమ్మ బయటికి వెళ్ళారు సార్, మీకు ఈ కేసు ఇవ్వమన్నారు అని అన్నాడు. సరే అని కీస్ తీసుకొని ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళిందా అని కాల్ చేశాను. ఫోన్ ఆఫ్ వచ్చింది. నాకేం చేయాలో అర్థం కాక మళ్ళా చేశాను. ఆఫ్ అని వచ్చింది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు చూద్దాం ఈ లోపు వచ్చేస్తుంది అని ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికొచ్చాను. వాచ్మెన్ అడిగితే మధ్యాహ్నమే వెళ్లారు మేడం అన్నాడు. నాకు భయం స్టార్ట్ అయింది, ఏమైందో అని. వాళ్ళ ఫ్రెండ్స్ నెంబర్కి ఏమీ నా దగ్గర లేవు. వెంటనే బైక్ తీసి నేను ఈ లోపు అన్నీ చూసొస్తాను, రోడ్స్ మీద మేడం వస్తే కాల్ చేయి, తన ఫోన్లో ఛార్జింగ్ లేదని చెప్పా. రోడ్స్ అన్నీ తిరిగి వాచ్మెన్కి ఫోన్ చేస్తే ఇంకా రాలేదన్నాడు. ఇంకా వాళ్ళ తమ్ముడు సృజన్కి ఫోన్ చేసి ఏమీ చెప్పకుండా వెంటనే రమ్మన్నాను. సృజన్ అరగంటలో వచ్చాడు. తనకి విషయం చెప్పి తనకు తెలిసిన వాళ్ళ అక్క ఫ్రెండ్ దగ్గరికి ఫోన్ చేశాం. ఎవ్వరూ తెలియదు అన్నారు. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. నైట్ టైం కేసెస్ తీసుకోం సార్, పొద్దున వచ్చి మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వండి, అసలు మీరు ఇంట్లో చూసారా, గోల్డ్ బట్టలు ఉన్నాయా అని అడిగాడు. నాకు కోపం వచ్చి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి అని చెప్పి ఫ్లాట్కి వచ్చేసాం. వాళ్ళ బ్రదర్ని దింపి నేను మళ్ళా ఇంకోసారి వెళ్ళాను. నాకు టెన్షన్తో బ్రెయిన్ పనిచేయలేదు. అసలు ఏమైంది, ఎవరైనా ఎత్తుకెళ్లారా, అమ్మాయిలు నమ్మేసే గ్యాంగ్ ఏమైనానా, బన్నీ పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అని నాకు ఏడుపు వచ్చింది. మీకు చెప్దామంటే మళ్ళా కంగారు పడతారని చెప్పలేదు. తెల్లవారుజామున ఇంటికి వెళ్ళాను. అప్పటికి సృజన్ ఇంకా పడుకోలేదు. నేను వెళ్ళాక, బావా నేను ఆఫీస్కి లీవ్ పెట్టేస్తా, మీరు పెట్టండి, వెతుకుదాం, ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఉండి ఉంటుంది, రేపు మ్యాక్సిమం వచ్చేస్తుంది, మీరు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, దానికి ఏమీ కాదు, ప్లీజ్ మీరు ఏడవకండి అన్నాడు. నాకేం చెప్పాలో తెలియక అలానే పడుకున్నా. నా భార్య బిడ్డ కనబడకపోతే అసలు ఏమీ చేయలేని వాళ్ళ ఉన్నానా అని నా మీద నాకే చిరాకొచ్చింది. ఎప్పుడు నిద్రపోయానో తెలియదు. పొద్దున్నే బావా బావా అని లేపుతుంటే కళ్ళు తెరిచాను. ఫ్రెష్ అవ్వండి, పోలీస్ స్టేషన్కి వెళ్దామన్నాడు. సరే అని వార్డ్రోబ్ ఓపెన్ చేసి టవల్ తీసుకుంటుంటే అప్పుడు చూశాను తన డ్రెస్సెస్ ఏమీ లేవు. వెంటనే బేబీ ర్యాక్ ఓపెన్ చేస్తే వాడి కొత్త డ్రెస్సెస్ లేవు. నేను నిన్నటి నుండి బయట తిరుగుతున్నా ఇంట్లో చూడకుండా అని అప్పుడు గుర్తొచ్చింది నాకు. వెంటనే పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ చెప్పింది గుర్తొచ్చింది. అసలు నాకు అలా ఆలోచించడానికి కూడా ఇష్టం లేదు. గట్టిగా సృజన్ సృజన్ అని పిలిచాను. ఫాస్ట్గా వచ్చి ఏంటి బావా అన్నాడు. మీ అక్క థింగ్స్ అండ్ బన్నీ థింగ్స్ కూడా లేవు, నేను ఇప్పుడే చెక్ చేశాను. నేను చెప్పింది అర్థం కావడానికి తనకి రెండు నిమిషాలు పట్టింది. అలా అయితే ఎవరైనా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళుంటుంది, కిడ్నాప్ లాంటిది ఏమీ అయి ఉండదు. మీరు అక్క ఏమైనా గొడవ పడ్డారా అని అడిగాడు. నేను వెంటనే లేదు, మాకు పెద్దగా గొడవలు అవ్వవు తెలుసు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంకోసారి అడుగు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ముందు మనం క్లారిటీ తెచ్చుకోవడం బెటర్ కదా, ఈ రోజు చూసి ఇంట్లో వాళ్ళకి చెప్పేద్దాం, నాకు అసలే కంగారుగా ఉంది అన్నాను. నాకు ఇంట్లో చెప్పడం బెటర్ అనిపిస్తుంది బావా అన్నాడు. నేను ఈ లోపు వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరికైనా అడుగుతాను, ఫేస్బుక్లో ఎవరైనా నెంబర్స్ ఉంటాయేమో చూడండి అని చెప్పి సృజన్ బయటికి వెళ్ళాడు ఫోన్ తీసుకుని. నేను ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసి ఫేస్బుక్ ఓపెన్ చేశాను. నాకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఏమీ దొరకలేదు. ఈ లోపు సృజన్ లోపలికొచ్చి నా పక్కన కూర్చున్నాడు. నేను తనని చూడకుండా దీనిలో ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు, నీకేమైనా తెలిసిందా అన్నాను. ఆన్సర్ ఏమీ రాలేదు. నేను తల పైకెత్తాను. తను బ్లాంక్గా ఎటో చూస్తున్నాడు. నేను తనని కదిపి ఏమైంది, ఎక్కడ ఆలోచిస్తున్నావు అన్నాను. బావా సారీ బావా, నీ మెయిల్కి ఒక మెయిల్ వచ్చింది. నిన్నటి నుండి హడావిడిలో నువ్వు ఫోన్ చూసుకోలేదు కదా, నేను ఇప్పుడు కాల్స్ చేస్తూ చూశాను, ఒకసారి నువ్వు చూడు, మనం ఇంకా మా అక్కని వెతకక్కర్లేదు. వెంటనే డాడ్ వాళ్ళతో మాట్లాడతాను, మీరు మాత్రం మావయ్య వాళ్ళకి ఇప్పుడే ఏం చెప్పకండి ప్లీజ్. ముందు నువ్వు సరిగ్గా చెప్పు, మెయిల్ ఏంటి, ఇటివ్వు ఫోను. నువ్వు మెయిల్ చూస్తూ ఉండు బావా, నేను తినడానికి ఏమైనా తెస్తానని బయటికి వెళ్ళిపోయాడు. నేను మెయిల్ ఓపెన్ చేశాను. అది మీ వదిన పంపింది. ముందు రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఓపెన్ చేశాను. మీరు నా కోసం కంగారు పడకండి, బన్నీ కూడా బాగున్నాడు, వాడి ఫ్యూచర్ కూడా బాగుంటుంది. నేను చాలా మంత్స్ నుండి మీకు చెప్పాలి అనుకుంటున్నా. నాకు చిన్నప్పటి నుండి లవ్ చేసి పెళ్లి చేసుకోవాలి అని ఉండేది, అది అవ్వలేదు. వచ్చేవాళ్ళు నన్ను బాగా లవ్ చేయాలి, ఇంకా నేనే లోకం అనేలా ఉండాలి, నేను చెప్పకుండా అర్థం చేసుకోవాలి, ఊరు నుండి దూరంగా వచ్చేసి సిటీలో హ్యాపీగా ఉండాలి. చాలా చాలా అనుకున్నా. మీరు మంచివాళ్ళు, నిజం చెప్పాలంటే చాలా చాలా మంచివాళ్ళు. కానీ కొన్నిసార్లు అతి మంచితనం కూడా భరించలేము. మీరు పెద్దగా మాట్లాడరు, కనీసం గొడవ పడరు. మనకి పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయింది. ఏ రోజైనా కనీసం నేను బాగుంటా అని చెప్పారా? నేను ఎన్నిసార్లు లవ్ you చెప్పినా చిన్న స్మైల్ ఇచ్చి I to అంటారు. మీ అంతటికి మీరు ఎప్పుడైనా చెప్పారా? అసలు ఎప్పుడైనా ఏదైనా ఎక్స్ప్రెస్ చేశారా? మీ ప్రేమ కానీ, బాధ కానీ, కోపం కానీ ఏదైనా అసలు ఎక్స్ప్రెస్ చేస్తారా? ఎప్పుడు చూసినా బిజీ బిజీ అంటారు. ఈ స్టార్టప్ ఎందుకు? ఇది బాగా సెట్ అయితే ఊరికెళ్ళిపోయి ఆ పొలాలు, రైస్ మిల్, ఆ బిజినెస్ చూసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలని కదా. మనం ఒక ఫోర్ ఇయర్స్లో ఊరికి వెళ్ళొచ్చు అని ఎన్నిసార్లు చెప్పారు. ఒక్కసారైనా నీకు ఓకేనా అని అడిగారా? ఏమైనా అంటే అందరం కలిసి ఉండొచ్చు అంటారు. అన్నీ మీరు ఒక్కళ్ళే ఎలా డిసైడ్ అవుతారు? నేను మీ నుండి నాకు కావాల్సిన వాటి కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయాను. ఇంకా కొంతకాలం పోతే నేను చాలా మందిలాగే ఇలా అడ్జస్ట్ అయిపోవాలి. కానీ నాకు ఇంకో ఛాన్స్ దొరికింది. వినయ్ మా కాలేజీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యాడు. మా ఫ్రెండ్ సతీష్ వాళ్ళ అన్నయ్య. తను కూడా సాఫ్ట్వేరే. ఆ రోజు జస్ట్ మాట్లాడాం. తర్వాత ఫేస్బుక్లో రిక్వెస్ట్ పడితే యాడ్ చేసుకున్నా. లాస్ట్ వన్ ఇయర్ నుండి మేము మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్లో నార్మల్గానే మాట్లాడుకున్నాం. కానీ అది ఎప్పుడు వేరే స్టేజ్కి వెళ్ళిందో తెలియలేదు. నా లైఫ్లో నేనేం కోల్పోయానో తనతో పరిచయం అయ్యాకే తెలిసింది. He makes me complete. బన్నీని కూడా యాక్సెప్ట్ చేశాడు. నేను ఈ డెసిషన్ తీసుకోవడానికి చాలా ఆలోచించాను. కానీ ఇదే కరెక్ట్ అనిపించింది. అన్సాటిస్ఫాక్షన్తో నేను లైఫ్ లాంగ్ ఉంటే నువ్వు కూడా నాతో హ్యాపీగా ఉండలేవు. ఇద్దరం హ్యాపీగా ఉండలేం. నాకు తెలుసు మా ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఇద్దరూ ఒప్పుకోరు. కానీ నాకు ఈ లైఫ్ నచ్చలేదు. నువ్వు అడగొచ్చు, వినయ్ పరిచయం కాకపోతే ఇదే లైఫ్లో ఉండేదానివా అని. ఏమో తెలియదు, కానీ నాకు నమ్మకం వచ్చింది తనతో నేను హ్యాపీగా ఉంటానని. ప్లీజ్ అర్థం చేసుకో. బన్నీని బాగా చూసుకుంటాం. అత్తయ్య వాళ్ళకి తాతయ్య వాళ్ళకి కుదిరితే క్షమించమని చెప్పు. అమ్మ వాళ్ళు క్షమించరు. మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేస్తున్నాను, అవైతే తొందరగా వస్తాయంట. నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ లెటర్ చూశాక నాకేం చేయాలో తెలియలేదు. ఏమి చేయడానికి తోచలేదు. నేను ఇంట్రోవర్ట్, అది నా బిహేవియర్. అసలు తను ఇది నా ప్రాబ్లం అని నాతో డిస్కస్ చేయొచ్చు కదా. నాకు చెప్పకుండా లైఫ్లో ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకుంది? నాకు ఏడుపుతో పాటు కోపం వచ్చింది. తనని కలవాలి ఫస్ట్. అసలు ఇద్దరి లైఫ్కి సంబంధించిన విషయం తను ఒక్కతే ఎలా డిసైడ్ అవుతుంది? నాకు నా భార్య కొడుకు కావాలి సృజన్ అని గట్టిగా అరిచాను. రూంలోకొచ్చి, బావా అమ్మ వాళ్ళు వస్తున్నారు, మధ్యాహ్నానికి ఇక్కడ ఉంటారు, సతీష్ వాళ్ళ రూమ్ ఈ దగ్గరలోనే, వాణ్ణి అడిగితే వాళ్ళ అన్న గురించి తెలుస్తుంది, ఈ లోపు తాతయ్య వాళ్ళకి చెప్పకండి ప్లీజ్ అన్నాడు. నాకు అదే మంచిదనిపించింది. ఇప్పుడు మేం మాట్లాడాక తను వెనక్కి వస్తుంది, మళ్ళా ఇంట్లో వాళ్ళతో ప్రాబ్లం అవుతుంది అని సరే అని బయటికెళ్ళాం. సతీష్ని కలిసి విషయం చెప్తే తనకి తెలియదని వెంటనే వాళ్ళ అన్నకి ఫోన్ చేసి అడిగాడు. వినయ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే సృజన్ ఫోన్ తీసి లాక్కొని తిట్టడం మొదలు పెట్టాడు. వినయ్ ఒక ప్లేస్ చెప్పి అక్కడికి రండి అని చెప్పి కట్ చేశాడు. మేము సతీష్ని కూడా తీసుకెళ్లాం. కొంచెం సేపటికి మీ వదిన నా వైఫ్ ఎవరితో వాడి వెనకాలొచ్చింది. నాకు విరక్తొచ్చింది. ఛీ జీవితం అనిపించింది. వాడేదో మాట్లాడడం స్టార్ట్ చేయబోయాడు. నేను నువ్వు పక్కకు పో, నేను నా వైఫ్తో మాట్లాడాలి అని నొక్కు చెప్పాను. నా వైఫ్ అనగానే చురుక్కుమని చూశాడు వాడు. వాడికి నా వైఫ్ని నా వైఫ్ అంటే కోపం వచ్చింది. నాకు వాడితో వస్తే ఎలా ఉంటుందో వాడే ఆలోచించుకోవాలి మరి. మీ వదిన ఏం చెప్తుందో కూర్చొని విన్నాను. మెయిల్ పెట్టిన మ్యాటరే మళ్ళీ చెప్పింది. నేనంతా విన్నాక అడిగాను, నువ్వు నీకు ఇది ప్రాబ్లం అని నాకెప్పుడైనా చెప్పావా? నీకు ఊరికెళ్లడం ఇష్టం లేదని చెప్పావా? నీకు బాబుకి మంచి ఫ్యూచర్ ఇవ్వడం కోసమని నేను డే అండ్ నైట్ కష్టపడుతుంటే నువ్వు ఇంట్లో ఉండి చేసింది ఇదా? ఫోర్ ఇయర్స్ నుండి నన్నే నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. వాడు నీకు ఇన్ని మంత్స్లో నీకెలా అర్థమయ్యాడు? అసలు నీకు బుర్ర పనిచేస్తుందా? మా ఇంట్లో వాళ్ళ గురించి అసలు ఆలోచించావా? వాళ్ళు అసలు ఊళ్ళో తలెత్తుకోగలరా? మీ పేరెంట్స్ సంగతి ఏంటి? అసలు నా గురించి ఆలోచించావా? సడన్గా ఒకరోజు నీ లైఫ్లో భార్య లేదు కొడుకు లేదు అంటే నేనేమైపోవాలి? ఎంతసేపు నీ లైఫ్, నీ అన్సాటిస్ఫాక్షన్, ఈ గోలే తప్పించి అసలు నా గురించి ఆలోచిస్తున్నావా? బన్నీ ఫ్యూచర్ ఎలా బాగుంటుంది? రేపు మీకు ఇంకో పిల్లలు పుడితే వాడిని పట్టించుకుంటారా? వేరే వాళ్ళకు పుట్టిన వాడిని ఆ వినయ్ ఎంతకాలం ప్రేమగా చూస్తాడు? ఇవన్నీ కాదు, నేను చేసిన వాటికి సారీ, అయ్యిందేదో అయిపోయింది, నేను చేంజ్ అవుతాను, ఎక్స్ప్రెసివ్గా ఉంటాను, మనం ఊరికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం, జరిగింది నేను మర్చిపోతా, నువ్వు మర్చిపో, మనం కలిసి బతుకుదాం మళ్ళీ. నేను అమ్మ వాళ్ళకి ఏమీ చెప్పలేదు, మీ అమ్మ వాళ్ళకి మాత్రం తెలుసు, సృజన్ చెప్పాడు. పద వెళ్ళిపోదాం ఇంటికి, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నీకెప్పుడు నేను చెప్పలేదు కదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు బన్నీ లేకుండా నేను ఉండలేను. నువ్వు తిరిగి రావాలని చెప్పడం లేదు, ఇప్పటికీ చెప్పకపోవడం తప్పని తెలుసుకొని చెప్తున్నాను. నువ్వు తీసుకునే స్టెప్ వల్ల బన్నీ ఫ్యూచర్ ఏమవుతుంది, మన లైఫ్ కూడా. పదలేగు ఇంటికి పోదాం, ఇంక చాలు వెళ్ళిపోదామని పైకి లేచాను. మేం లేవగానే అప్పటి వరకు దూరంగా ఉన్న అందరూ వచ్చారు. నేను సృజన్తో మీ అక్కొస్తుంది, క్యాబ్ బుక్ చేసుకొని నువ్వు వచ్చేయ్, మేమిద్దరం బైక్ మీద వెళ్ళిపోతాం, ఆంటీ వాళ్ళకి చెప్పు అని చెప్పి బయటికి నడవబోయాను. మీ వదిన ఆగండి, నేను వినయ్తో మాట్లాడి చెప్తాను అంది. నాకు కోపం వచ్చి తను కూడా విన్నాడుగా, స్పెషల్గా చెప్పేదేముంది పద అన్నాను. తను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ తర్వాత మీతో మాట్లాడతా అంది. నేను చాలా సీరియస్గా చెప్పాను, ఇప్పుడు నువ్వు రాకపోతే నేను మళ్ళీ నిన్ను తీసుకెళ్లను అని. అయినా తను కామ్గా తన వెనుక వెళ్ళింది. సృజన్ వెళ్ళి కొట్లాటకి దిగాడు. సతీష్ ఇద్దరిని ఆపి మా అమ్మ వాళ్ళని రమ్మంటాను, మీ అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు కదా, మధ్యాహ్నం నా రూమ్లో మాట్లాడుకుందాం అన్నాడు. మధ్యాహ్నం అందరూ వచ్చారు. అత్తయ్య కొట్టింది, తిట్టింది, బతిమాలింది, బెదిరించింది. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలాసేపు నచ్చ చెప్పారు. అయినా వాళ్ళిద్దరూ వినలే. ఆ రోజు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ నాన్న మీద, నా మీద నాన్న మీద కేసులు పెట్టింది. డివోర్స్ కేసు పెట్టింది, చైల్డ్ కస్టడీ కేసు పెట్టింది. మొత్తం మూడు కేసులు. అది జరిగింది. మొత్తం విన్నాక అసలు నాకు మాట రాలేదు. ఎప్పుడో టీవీలో చూడడం తప్పించి ఇలా అస్సలు వినలేదు. అది కూడా మా వదిన. అసలు ఊహించుకోవడానికే భయంకరంగా ఉంది, ఇలా కూడా ఉంటారు అని. షాక్ అయ్యావా చిన్ని? పొద్దున్నుండి అందరి పరిస్థితి ఇదే. ఇంట్లో నాకు ఆల్రెడీ అలవాటు అవుతుందిలే. చిన్ని, నువ్వు నిజం చెప్పు, నా మిస్టేక్ ఏంటి? చిన్న చిన్న పొరపాట్లు అంతే కదా, వాటికి ఇంత పెద్ద శిక్ష వేయాలా? నాతో కలిసి ఉండలేనంత దుర్మార్గున్నా నేనెప్పుడు తనకి ప్రాబ్లం లేదు కదా అనుకున్నా, కానీ నా వల్ల తను హ్యాపీగా లేదని ఎప్పుడూ అనుకోలేదు. నా మీద హెరాస్మెంట్ కేసు పెట్టింది చిన్ని. అసలు నేను ఎప్పుడైనా మీ వదినని తిట్టానా? నిన్న లాయర్ని కలిసాం, నాకు నా కొడుకు కావాలి అని కేసు పెట్టమని అడిగాను. కానీ లాయర్, బాబు రెండు సంవత్సరాల పిల్లోడు కదా, కోర్టు కూడా తల్లికే ఇస్తుంది, ఈ కేసెస్ గొడవ ఎందుకు సార్, సెటిల్మెంట్ చేసుకుందాం, తనే వెళ్ళిపోయింది కాబట్టి మనం ఏం ఇవ్వక్కర్లేదు, మనం డైవర్స్ ఇస్తామని మాట్లాడి కేసెస్ విత్డ్రా చేసుకోమందాం, కావాలంటే పిల్లాన్ని అప్పుడప్పుడు చూసుకునేలాగా అప్పుడప్పుడు కలిసేలాగా మాట్లాడిద్దాం అని చెప్పాడు. అందరూ భలే ఈజీగా చెప్పేస్తున్నారు చిన్ని, వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోమని. అసలు అలా ఎలా వదిలేస్తాం? అసలు ఎమోషనల్గా కనెక్ట్ ఉంటుంది కదా, నా కొడుకును ఎలా వదిలేయాలి? వాడి ఫ్యూచర్ కోసం, మా కోసం కదా నేను ఇంత కష్టపడుతుంది. అసలు వాడికైనా బుద్ధుందా? వేరే వాళ్ళ వైఫ్ని అలా ఎలా చూస్తారు వేరే ఉద్దేశంతో? అసలు నేను నెక్స్ట్ ఏం చేయాలి? నేను రేపు బాగుంటుంది అని కష్టపడుతున్నా, కానీ అసలు రేపేంటో తెలియడం లేదు. లైఫ్లో నేను సక్సెస్ఫుల్ అని మా ఫ్రెండ్స్ అందరూ అంటారు, కానీ నేను బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అయిపోయాను. రేపటి రోజున అందరూ నన్ను చూసి నవ్వుతారు కదా. అమ్మ వాళ్ళ దృష్టిలో నేనేమీ చేతకాని వాణ్ణి, పెళ్ళాన్ని పిల్లల్ని చూసుకోవడం రాని వాణ్ణి అని మంచం మీద పడుకున్నాడు. నేనేమీ చెప్పలేదు, నాకు అసలు ఏం చెప్పాలో తెలియదు. మా అన్న కూడా నా దగ్గర నుండి సొల్యూషన్ ఏమీ ఎక్స్పెక్ట్ చేయడు. నాకు తెలుసు, తన బాధ వినేవాళ్ళుంటే బావుండు అని చెప్పాడు. అంతే, సమాప్తం.